సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడటంతో వాలంటీర్ వ్యవస్థపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే సస్పెన్స్ కొనసాగుతోంది. వాళ్లను కొనసాగిస్తారా లేదంటే మరో వ్యవస్థను ఏర్పాటు చేస్తారా? ఇప్పటికే రాజీనామాలు చేసిన వాళ్ల పరిస్థితి ఏంటి? వాలంటీర్ల సేవలను chandrababu ప్రభుత్వం మునుపటిలాగే వాడుకుంటుందా? జీతాల పెంపు సంగతి ఏంటి? వాళ్ళకి ఎలాంటి బాధ్యతలు అప్పగిస్తారు? ఆంధ్రప్రదేశ్లో టీడీపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైంది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నారా chandrababu నాయుడు తన టీంను సైతం సిద్ధం చేసుకున్నారు. మంత్రులకు సైతం శాఖలు కేటాయించారు. అయితే గత వైసీపీ ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థపై టీడీపీ, Janasena, బీజేపీ పార్టీలు తీవ్ర విమర్శలు చేశాయి. అయితే తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లను తొలగించమని, వాళ్లకు 5,000 నుంచి 10,000 జీతాలు పెంచుతామని ఎన్నికల సందర్భంగా టీడీపీ అధినేత chandrababu హామీ ఇచ్చారు. అయినప్పటికీ 2.5 లక్షల మంది వాలంటీర్లలో సుమారు 1,00,000 మందికి పైగా వాలంటీర్లు తమ ఉద్యోగానికి రాజీనామా చేశారు. తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వాలంటీర్ల భవిష్యత్తు ఏంటి అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. తమను మళ్లీ ఉద్యోగంలోకి తీసుకోవాలని టీడీపీ నేతల వద్దకు పరుగులు పెడుతున్నారు వాలంటీర్లు. తమతో బలవంతంగా రాజీనామాలు చేయించారని వైసీపీ నేతలపై పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు కూడా వెనకాడటం లేదు. టీడీపీ ప్రభుత్వం వాలంటీర్ల జీతాలను 10,000కు పెంచుతామని, ఇతర ఉపాధి చూపిస్తామని హామీ ఇచ్చింది. దీంతో రాజీనామా చేసిన వాలంటీర్లంతా గగ్గోలు పెడుతున్నారు. మళ్లీ తమను తీసుకోవాలని అంటున్నారు. అయితే రాజీనామా చేసిన వాలంటీర్లు సైలెంట్ గా ఉండలేదు. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. ఎన్నికల్లో వైసీపీ కోసం పనిచేశామంటూ ప్రకటనలు కూడా చేశారు. ఇదే ఇప్పుడు వారిని ఇరకాటంలోకి నెడుతోంది. వాలంటీర్లను గత ప్రభుత్వం పథకాల అమలు కోసం ప్రధానంగా వినియోగించుకుంది. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వీరి సేవలను పరిమితం చేసే అవకాశం కనిపిస్తోంది. అలాగే వాలంటీర్లకు కనీస విద్యార్హతను నిర్ణయించి విధుల్లో కొనసాగించే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు వాలంటీర్ల వ్యవస్థపై రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ, సచివాలయాలు వాలంటీర్ల శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయుల స్వామి స్పందించారు. ప్రస్తుతం పనిచేస్తున్న వాలంటీర్లను కొనసాగిస్తామని క్లారిటీ ఇచ్చారు. ఇక మంత్రి నిమ్మల రామానాయుడు సైతం వాలంటీర్లపై స్పందించారు. రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ ఇంకా రద్దు కాలేదని స్పష్టం చేశారు. కేవలం ఎన్నికల సమయంలో తాత్కాలికంగా వారిని విధుల నుంచి దూరం పెట్టినట్టు చెప్పారు. మొత్తంగా ప్రభుత్వం ఇంకా వాలంటీర్లు, సచివాలయ వ్యవస్థను ఏం చేయాలన్న దానిపై నిర్ణయం మాత్రం తీసుకోలేదు. వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపు పైన కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. వాటిపై పరిశీలన చేసి ఓ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. రాజీనామా చేసిన వాలంటీర్లను మాత్రం మళ్లీ తీసుకునే అవకాశం ఉండదని అంచనా వేస్తున్నారు. వారి స్థానంలో కొత్త వారిని నియమిస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఏదేమైనా త్వరలోనే దీనిపై క్లారిటీ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.